లంకలో హనుమంతుని తోకకు నిప్పు పెట్టినా హనుమంతుని తోక ఎందుకు కాలలేదో మీకు తెలుసా? రాక్షసులు హనుమంతుని తోకకి జీర్ణ వస్త్రాలను చుట్టి నిప్పు అంటిస్తుండగా హనుమంతుడు క్రోధావేశంతో తన కాయాన్ని పెంచి తోకతో రాక్షసులను బాధసాగాడు. రాక్షసులు మాత్రం హనుమంతుడిని గట్టిగా బంధించారు. నిజానికి హనుమంతుడే లంకా నగరమంతా పరిశీలించదలిచి తనను బంధింపనిచ్చాడు. రాక్షసులు పురవీధుల గుండా హనుమంతుని మొరటుగా ఏడుస్తూ తామొక గూఢచారిని పట్టుకున్నామని ప్రజలకు చాటింపు వేశారు. అక్కడ సీతకు కావలి ఉన్న రాక్షస స్త్రీలు హనుమంతుని పరిస్థితి తెలియపరిచారు. ఇది విన్న సీత ఎంతో వ్యధ చెంది అగ్నిదేవుణ్ణి ధ్యానిస్తూ, నేను భక్తి చేతను తపస్సాధనల చేతను ఏదైనా పుణ్యాన్ని ఆర్జించుకుని ఉంటే అవి ఇప్పుడు వినియోగమై హనుమంతునికి అగ్నిశీతల మగుగాక అని ప్రార్థించింది. సీత అలా ప్రార్థించిన తర్వాత వాయుదేవుడు శీతల పవనాలను వేచగా హనుమంతుని తోకున్న అగ్ని చల్లగా మండసాగింది. అగ్నిజ్వాలలు ఉజ్వలంగా చెలరేగుతున్నప్పటికీ నన్ను కాల్చుటలేదేమిటి? నా తోకకు రాక్షసులు మంచును చుట్టినట్లు అనిపిస్తుందేమిటి? ఇది రాముని కరుణ వల్లనో సీత కరుణ వల్లనో అయి ఉంటుంది అని మనసులో అనుకుంటూ హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఈ విషయం గురించి మీకు ముందుగానే తెలిస్తే జై హనుమాన్ అని కామెంట్ చేయండి.